Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు three B H K flat sixteen forty ఎస్ఎఫ్టీలో మనకు ఫుల్ వుడ్ వర్క్ కబోర్డ్స్ తోటి సేల్కి వచ్చిందండి. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఓపెన్ కిచెన్ చూస్తున్నారు కదా, కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయ్యి ఉంది. చాలా బాగుంది నీట్గా ఫ్లాటు. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు, గ్రిల్ గ్రిల్ వేసారు చూడండి. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్లో. Sixteen forty S F T three B H K U D S seventy six square yards వస్తుంది. U D S seventy six square yards వస్తుంది. కార్పెట్ ఏరియా వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ అండి, టూ ఫ్లాట్స్ అండి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ అండి, ఎయిట్ ఫ్లాట్స్ టోటల్ మొత్తం ఇంక్లూడింగ్. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూడండి చాలా బాగుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. వీళ్ళు ఇలా యూజ్ చేసుకుంటున్నారు, చాలా బాగుంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్ ఓల్డ్ అండి. ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయింది, వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇది ఒక బెడ్రూమ్లో బాత్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. ఇది మనకు మణికొండ అల్కాపూర్ టౌన్షిప్లో వెంకటేశ్వర కాలనీలో వస్తుందండి. నియర్ ఇలైట్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర వస్తుంది మనకు ఇది. దీని ప్రైస్ వచ్చేసి one C R ten lakhs negotiable ఉంటుంది. ఇది అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండి అప్రూవల్ అండి. Building facing west facing, flat facing మాత్రం ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి one C R ten lakhs negotiable ఉంటుంది. చాలా బాగుంది. మణికొండ అల్కాపూర్ టౌన్షిప్లో Venkateswara colony, false ceiling, cupboards, wood work complete అయి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.